అరుణాచలం అడుగడుగునా ఎన్నో రహస్యాలను దాచుకున్న పుణ్యక్షేత్రం. మనశ్శాంతి కావలసిన ప్రతి ఒక్కరూ, ఎందరో విదేశీయులను కూడా ఆకర్షించిన క్షేత్రం. విదేశీయులు అరుణాచలం కొండను వెతుక్కుంటూ వస్తున్నారు. ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం అరుణాచలమేనని ఎందరో పరిశోధకులు కూడా చెప్తున్నారు. పంచభూత లింగాల్లో అగ్నిలింగం అరుణాచలం. మరి అరుణాచల రహస్యాలేమిటి? అరుణాచలంలో ఉన్న అంతటి ఆధ్యాత్మిక శక్తి ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. అరుణాచలం అద్భుత ఆధ్యాత్మిక కేంద్రం. అరుణ అంటే సూర్యుడు ఉదయించేటప్పుడు ఉండే సుందరమైన ఎర్రని వర్ణం. అచలం అంటే కొండ. ఈ రెండూ కలిపితే అరుణాచలమైంది. తమిళనాడులో ఉన్న అరుణాచలం ప్రపంచ ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం. ఈ క్షేత్రాన్ని ఆలయంగానే కాదు, మానసిక వ్యధలతో వచ్చిన వారికి ధ్యాన చికిత్స చేసే ఆధ్యాత్మిక వైద్యాలయం కూడా. అరుణాచలం Tiruvannamalai లో ఉంది. కానీ ఆ ప్రాంతం అరుణాచలం అనే పేరుతోనే ప్రసిద్ధి చెందింది. ఆ ఊరు మధ్యలో కనిపించే అరుణగిరే శివుడు అని పూజిస్తారు. ఆ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడమే శివ ప్రదక్షిణగా భావిస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రఖ్యాతి చెందింది. ఎందరో విదేశీయులు ఈ అరుణాచలంలో ధ్యానం చేస్తూ కనిపిస్తారు. ఆ గిరి చుట్టూ ధ్యానం చేస్తూ ఆధ్యాత్మిక ప్రశాంతత పొందుతూ ఉంటారు. ధ్యానం, యోగం అంటే ఎవరికైనా గుర్తొచ్చే ప్రశాంత క్షేత్రం అరుణాచలం. మనసుని హీల్ చేసే గొప్ప శక్తి అరుణాచలంలో ఉంది. ఆ విషయం తెలుసుకోవాలంటే కాస్త సైంటిఫిక్గా కూడా మాట్లాడుకోవాలి. ఆధ్యాత్మికవేత్తలు, శాస్త్రజ్ఞులు కూడా ఈ అరుణాచల క్షేత్రం గురించి చాలా గొప్పగా చెప్పారు. ముఖ్యంగా అరుణాచలం అనగానే గుర్తొచ్చే రమణ మహర్షి ఈ క్షేత్రం మహత్యాల గురించి తాను అనుభవించి చెప్పిన ఎన్నో విషయాలున్నాయి. శివపురాణం ప్రకారం బ్రహ్మ విష్ణువుల్లో ఎవరు గొప్పో తేల్చేందుకు ఒక అగ్నిస్తంభంలా మారాడు శివుడు. విష్ణువుని బ్రహ్మని ఆ స్తంభం ఆది అంతాలు కనుక్కోమన్నాడట. బ్రహ్మ విష్ణువు కూడా ఆద్యంతాలు కనిపెట్టలేకపోయారన్నది కథ. కానీ ఇందులో అంతుచిక్కని రహస్యమేంటంటే ఈ విశ్వం అనంతమైనది అని చెప్పేందుకే ఆ కథ. అలా పరమశివుడు జ్వాలగా దర్శనమిచ్చిన కొండే అరుణాచలమని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ప్రతి సంవత్సరం తమిళుల కార్తీక మాసంలో అరుణాచలంలో వైభవంగా కార్తీక దీప బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సాధారణంగా ఈ ఉత్సవాలు ఉత్తరాషాఢ నక్షత్రంలో ప్రారంభమై భరణీ నక్షత్రం రోజున ముగుస్తాయి. క్యాలెండర్ ప్రకారం ఏటా నవంబర్లో ఈ ఉత్సవాలు మొదలవుతాయి. ఆ ఉత్సవం చివరి రోజున గర్భగుడిలో భరణి దీపం వెలిగిస్తారు. అదే సమయంలో అరుణగిరి మీద కూడా అఖండ దీపం వెలిగిస్తారు. ఆ దీపం కోసం పది అడుగుల ఎత్తు, ఐదు అడుగుల వెడల్పు ఉన్న పెద్ద లోహపాత్రలో వెయ్యి కిలోల నెయ్యి, అందులో పట్టేందుకు మూడు వందల యాభై మీటర్ల వస్త్రంతో చేసిన వత్తిని వెలిగిస్తారు. ఈ అఖండ జ్యోతి పది అడుగుల వరకు ఎత్తుకు ఎగసి ముప్పై ఐదు కిలోమీటర్ల వరకు కనిపిస్తుంది. అంటే అరుణాచలానికి అగ్నికి ఏదో విడదీయరాని సంబంధం ఉంది. ఇక సైంటిఫిక్గా చూస్తే ఎర్త్ కోర్లో అపరిమితమైన వేడి ఉంటుంది. ఆ వేడిని నియంత్రించే ప్రదేశంగా అరుణాచలాన్ని కొందరు చెప్తారు.
అందుకే ఆ కొండ చుట్టూ ఒక రకమైన పాజిటివ్ రేడియేషన్ ఉంటుందని ఆ అనుభవం పొందిన భక్తులు చెప్తుంటారు. కొందరు యోగులు ఈ కొండ మీద తిరుగుతున్నప్పుడు మన కంటికి కనిపించని ఒక ప్రత్యేకమైన లోకానికి వెళ్ళినట్టు, అక్కడ గొప్ప గొప్ప మహర్షులు, గురువులు కనిపించినట్టు, అలాంటి దృశ్యాలను చూసినట్టు చెప్తారు. రమణ మహర్షి లాంటి గొప్ప యోగులకు కూడా ఇలాంటి అనుభవాలు కలిగినట్టు ఆయన పుస్తకాల్లో ఆయనే స్వయంగా రాసుకున్నారు. అరుణాచలంలో మనకు తెలియని ప్రపంచాలు, మనకు కనిపించని సిద్ధులు ఉన్నాయని ఆధ్యాత్మికవేత్తలు అందరూ ఒప్పుకుంటారు. శివుడికి మాత్రమే పంచభూత క్షేత్రాలున్నాయి. ఎందుకంటే శివతత్వం అంటే పంచభూతాలని నియంత్రించడం. ఆ నియంత్రణా మంత్రమే ఓం నమఃశివాయ. అందుకు సూచికగానే పరమేశ్వరుడికి పంచభూతలింగాలున్నాయి. వాటిలో పృథ్వీలింగం కంచిలో, జలలింగం తిరుచిరాపల్లి దగ్గరలో ఉన్న జంబుకేశ్వరంలో, ఆకాశలింగం చిదంబరంలో, వాయులింగం ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీకాళహస్తిలో ఉన్నాయి. అగ్నిలింగమే అరుణాచలం. అందుకు కారణం ఇక్కడి శివుడు జ్వాలారూపుడు కాబట్టి. దీనికి వెనుక ఉన్న పరిశోధనలు చేసిన వారు అరుణాచలం కొండ అగ్నికి ప్రతిరూపమే అని చెప్పారు. అక్కడ వేడి నుంచి రిలీజ్ అయ్యే ఒక రకమైన రేడియేషన్ ఆరోగ్యాలను బాగు చేస్తుందని, ధ్యానానికి ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తోందని, మానసిక సమస్యలకు అసలైన వైద్యం అరుణాచలంలో ధ్యానమేనని ఎంతోమంది మేధావులే చెప్పారు. అరుణాచలం వెళ్తే మన దేశస్థులే కాదు, ఎంతోమంది విదేశీయులు కూడా ఆ కొండ చుట్టూనో ఆలయం ప్రాంగణంలోనో ధ్యానం చేస్తూ కనిపిస్తారు. నలభై మూడు కోణాలున్న కొండ ఇది. అందుకే శ్రీచక్రానికి మరో రూపం ఈ అరుణాచలం. ఈ కొండ మీద ఎన్నో గుహలు చాలా మిస్టీరియస్గా అనిపిస్తాయి. అవన్నీ ఒక్కో రకమైన ట్రాన్స్కి దారులుగా యోగులు చెప్తున్నారు. మనం కొన్ని డైమెన్షన్స్ మాత్రమే చూడగలం. మనం చూడలేని డైమెన్షన్స్లో కూడా కొత్త కొత్త ప్రపంచాలు ఉన్నాయి. వాటిని చూడడం యోగశక్తికి మాత్రమే సాధ్యం. అరుణాచలగిరిపై ఒక గుహలో రమణ మహర్షి ధ్యానం చేసి యోగులయ్యారు. ఆయన కూడా తాను ట్రాన్స్లోకి వెళ్ళి అలౌకిక ఆనందాన్ని అనుభవించినట్టు చెప్పారు. మనకు కనిపించని ఎంతోమంది సిద్ధయోగులు తపస్సు చేసే ప్రాంతం కనుకే అరుణగిరి ప్రదక్షిణ అత్యుత్తమం అని అందరూ చెప్తుంటారు. ఈ కొండంతా ఆయుర్వేద వృక్షాలే. ఆ గాలి పీలిస్తే ఎన్నో రోగాలు నయమవుతాయి. పద్నాలుగు కిలోమీటర్ల ఈ గిరి ప్రదక్షిణ వల్ల ఆరోగ్యం, ఆధ్యాత్మిక ప్రశాంతత రెండూ లభిస్తాయి. అరుణాచలంలో ఎలాంటి వారికైనా మానసిక ప్రశాంతత ఎందుకు దొరుకుతోంది? విదేశీయులు కూడా ఇక్కడికే ఎందుకు వస్తున్నారన్న ప్రశ్నకు ఇప్పుడు సైంటిఫిక్గా చెప్పుకుందాం. అరుణాచలం ఆలయం శివుడి అతిపెద్ద ఆలయాల్లో ఒకటి. దాదాపు పాతిక ఎకరాల్లో ఉంటుంది. పెద్ద పెద్ద గాలిగోపురాలు, లోపల రెండు పెద్ద పుష్కరిణులు. మిగిలిన శివాలయాలతో పోలిస్తే అరుణాచలం చాలా విభిన్నంగా ఉంటుంది. పదమూడు వందల సంవత్సరాల పురాతనమైనది ఈ ఆలయం. అక్కడి గర్భాలయంలో ఉండే శివలింగం ఇప్పటికీ ఒక పర్టిక్యులర్ టెంపరేచర్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ గర్భగుడిలోకి వెళ్ళగానే ఆ హీట్ మన శరీరాలను తాకుతుంది. ఎంత శీతాకాలంలోనైనా సరే అరుణాచలం గర్భగుడిలో మాత్రం వేడి అలాగే ఉంటుంది. అంతేకాదు, గర్భగుడిలో వచ్చే ఆ వేడి వల్ల చుట్టూ ఉండే గోడలు కూడా నల్లగా మారిపోవడం మనం చూడొచ్చు. ఎన్ని ఏసీలు పెట్టినా ఆ వేడి మాత్రం నిరంతరం వస్తూనే ఉంటుంది.
కొంతమంది భక్తులు ఈ లింగాన్ని తాకినప్పుడు వేడి నీళ్ళ గ్లాసు పట్టుకున్న ఫీలింగ్ కలిగిందని చెప్పారట. ఒక్కోసారి అరుణాచలేశ్వర లింగం నలభై డిగ్రీల వేడితో ఉంటుందట. అసలు శివలింగం వేడెక్కడమేమిటి, ఆ రహస్యమేమిటో మన పూర్వీకులు చెప్పారు. శివపురాణంలో కథనే తీసుకోండి. శివుడు ఒక అగ్నిస్తంభంలా మారి భూమిలో ఆకాశంలో విస్తరించాడు. అంటే శివలింగం భూమి లోపలికి కూడా ఉందన్నమాట. ఆ లింగం ఎంత లోతులో ఉందో ఎవరికీ తెలియదు. ఆ శివలింగం భూమిలో ఉన్న వేడిని రిసీవ్ చేసుకుంటుందా అన్నది ఒక మిస్టరీ. ఆలయాలను పరిశోధన చేసే పరిశోధకులు అరుణాచల ఆలయం గురించి గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. అవేంటంటే, అరుణాచలంలో ఒక స్తంభంపై విచిత్రమైన శిల్పం చెక్కబడి ఉంది. ఒక పదమూడు రాగి చుట్లు చుట్టినట్టు ఒక కాయిల్ ఆకారంలో శివలింగం లాంటి శిల్పం కనిపించింది. ఆ కాయిల్పై మెరుపులా కరెంట్ రావడాన్ని కూడా ఆ శిల్పంలో చూపించారు. అది అచ్చంగా టెస్లా కాయిల్ లాగే ఉంది. నికోలా టెస్లా పరిచయం అవసరం లేని ఫేమస్ సైంటిస్ట్. మనం రోజు ఉపయోగించే ఆల్టర్నేటింగ్ కరెంట్ని కనిపెట్టింది అతనే. ఆయన పద్దెనిమిది వందల తొంభైలో వైర్లెస్ కరెంట్ ఇన్వెన్షన్ కూడా చేశారు. ఆ ప్రయోగాన్ని టెస్లా పూర్తి చేసి ఉంటే వైర్లు లేకుండానే కరెంట్ ఇవ్వచ్చు. అయితే అరుణాచలం ఆలయంలో కనిపించిన ఈ శిల్పంలో ఉన్న పరికరం టెస్లా కాయిల్ ఒక్కలాగే ఉండడం ఆశ్చర్యం. ఎప్పుడో పదమూడు వందల ఏళ్ల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారు. అప్పటికే ఈ ఎలక్ట్రిక్ థెరపీ గురించి ఎలా తెలుసు? విచిత్రం ఏంటంటే ఈ వైర్లెస్ టెక్నాలజీ కోసం టెస్లా నిర్మించిన టవర్, మన ఆలయ గోపురాలు దాదాపు ఒకలాగే ఉంటాయి. టెస్లా కాయిల్ ద్వారా వచ్చే ఎలక్ట్రిక్ రేడియేషన్ మానసిక ఒత్తిళ్లను తగ్గిస్తోంది. అలాగే అరుణాచలం గర్భగుడిలో ఉన్న శివలింగం నుంచి వచ్చే వేడి, ఆ వేడి నుంచి రిలీజ్ అవుతున్న శక్తి ధ్యానానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తోంది, మానసిక ఒత్తిళ్లు తగ్గిస్తోంది. అందుకే ఈ ప్రాంతం ధ్యానానికి కేంద్రమైంది. మానసిక సమస్యలు ఉన్నవారికి అరుణాచల ఆలయాన్ని మించిన పరిష్కారం ఇంకొకటి లేదు. అందుకే ఇంకెక్కడా మనశ్శాంతి దొరకనట్టు దేశ విదేశాల నుంచి యోగ సాధన కోసం, మానసిక ప్రశాంతత కోసం భక్తులు ఇక్కడికి వస్తున్నారు. అందులోనూ డీప్ మెడిటేషన్ సాధన చేయాలంటే అరుణాచలాన్ని మించిన క్షేత్రం లేదు. మొత్తానికి అరుణాచల శివలింగం ఒక పవర్ స్టేషన్ అయితే ఆ పవర్ని ఇంకేదో అతీత శక్తి కంట్రోల్ చేస్తుంది. ఆ అతీత శక్తే అరుణాచలేశ్వరుడు. ఆ శక్తి అరుణాచలగిరి చుట్టూ ఇంకా ఎక్కువగా ఉంది. అంతేకాదు, ఈ ఆలయం దిగువకు వెళ్లేందుకు ఎన్నో రహస్య మార్గాలు కూడా ఉన్నాయని ఇప్పుడు వాటిని మూసేశారని చెప్తారు. బహుశా ఆ రహస్య మార్గాల్లోకి వెళ్తే భూమి లోపల అరుణాచలేశ్వరుడి రహస్యాలు ఇంకెన్నో బయటపడచ్చు. మొత్తానికి అరుణాచలమే ఒక పెద్ద రహస్యం. ఒక కొండనే శివలింగంగా భావించి ప్రదక్షిణ చేయడం ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. ఎంత పెద్ద మానసిక ఒత్తిడైనా అక్కడికి వెళ్ళగానే మర్చిపోవడం, డీప్ మెడిటేషన్తో ఒత్తిళ్లు తగ్గడం, ఇవన్నీ తేలిగ్గా తీసిపారేసే విషయాలు కావు. ఆధ్యాత్మిక ప్రశాంతతను మించిన ట్రీట్మెంట్ ఇంకేదీ లేదు. మనసు ప్రశాంతంగా ఉంటే ఏ రోగమూ రాదని ఆయుర్వేదము, అలోపతి రెండూ చెప్తున్నాయి. ఆ మానసిక ప్రశాంతతకు, తపస్సులకు అనువైన క్షేత్రం ఈ అరుణాచల క్షేత్రం. ఇంత అద్భుతమైన క్షేత్రాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిందే.